తెలంగాణలో 2 రోజులుగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. లోతట్టు ప్రాంతాలన్నీ పూర్తిగా జలమయమయ్యాయి. కొన్ని ప్రాంతాల్లో ఇంకా వర్షం పడుతూనే ఉంది. నగరంలో మరో 2-3 గంటల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. 2 రోజులుగా ఎడతెరిపి లేని వర్షంతో హైదరాబాద్లోని హుస్సేన్ సాగర్ జలాశయానికి వరద పోటెత్తుతుంది. వరద నీటితో ప్రస్తుతం హుస్సేన్ సాగర్ నిండుకుండలా మారింది. హుస్సేన్ సాగర్ పూర్తిస్థాయి నీటి మట్టం 514.75 మీటర్లు కాగా ప్రస్తుతం 513.60 మీటర్ల నీటి మట్టం నమోదైంది. వరద ప్రవాహం పెరిగితే దిగువకు నీటి విడుదల చేసే అవకాశం ఉంది. అయితే ఇప్పటికే లోతట్టు ప్రాంతాల ప్రజలు అలర్ట్ గా ఉండాలని అధికారులు సూచించారు. రానున్న 3 రోజులు వర్షాలు కురిసే ఛాన్స్ ఉన్న నేపథ్యంలో దిగువన ఉండే కవాడి కూడా మిగిలిన ప్రాంతాల ప్రజలను జీహెచ్ఎంసీ అధికారులు అప్రమత్తం చేశారు. భారీ వర్షాల నేపథ్యంలో జీహెచ్ఎంసీ లేక్స్ విభాగం అధికారులు సాగర్ నీటి మట్టాన్ని నిరంతరం పరిశీలిస్తున్నారు.
కెమెరాలో పడితే
కెమెరాలో పడితే మైనస్ పడుతుంది.
డైరెక్ట్ ఆడికే.
జాగ్రత్త వస్తుందా? ఫోన్ పట్టగానే
హైదరాబాద్ లో నిన్న సాయంత్రం మొదలైన వాన రాత్రంతా ఎడతెరిపి లేకుండా కురిసింది. తెల్లారే కొంత తగ్గినట్లు కనిపించినా ఆ తర్వాత మళ్లీ పుంజుకుంది. ఇవాళ రోజంతా వాన కురిసే ఛాన్స్ కనిపిస్తుంది. ఫలితంగా రోడ్లపై చాలా చోట్ల ట్రాఫిక్ జామ్ ఏర్పడుతుంది. వర్షాన్ని దృష్టిలో పెట్టుకుని ఇప్పటికే చాలా వాహనాలు రోడ్డెక్కలేదు. అయితే కొన్ని చోట్ల రోడ్లపై నీరు ప్రవహిస్తుండటంతో ట్రాఫిక్ జామ్ ఏర్పడుతుంది. అటు జీహెచ్ఎంసీ ఇటు ట్రాఫిక్ సిబ్బంది ట్రాఫిక్ క్లియర్ చేస్తున్నారు.
విజువల్ తీస్తున్నారు.